హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న పదార్థాలతో తేలికగా తయారయ్యే ఒక రుచికరమైన స్వీట్ రెసిపీని షేర్ చేయబోతున్నా. ఎప్పుడు తిన్నా సరే బోరు కాకోకుండా ఫెస్టివల్ లేదా ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నా సరే ఈ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా సులువుగా చేసుకోవచ్చు కాబట్టి మనకి హడావిడి లేకోకుండా మనం తొందరగా చేసి ఇవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఫుల్గా వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుమును వేయండి. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు బెల్లం తురుముకి రెండు కప్పుల వాటర్ని వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి బెల్లాన్ని కరిగేంత వరకు కరిగించండి. బెల్లం కరిగాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని బెల్లం వాటర్ని ఇలా ఉడికించండి. బెల్లం వాటర్ ఇలా ఉడికితే సరిపోతుంది, మనకి పాకైతే అవసరం లేదండి. ఇలా వాటర్ అంతా బాగా చక్కగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుని వీటిని స్టవ్ మీద నుంచి దించేసేసి మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకుని అందులోకి మూడు స్పూన్ల దాకా నెయ్యిని వేయండి. నెయ్యి కరిగాక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసే క్లిప్ మిస్ అయిపోయిందండి. నేను ఇక్కడ బాదం పప్పుని, జీడిపప్పుని, అలాగే కిస్మిస్, పంప్కిన్ సీడ్స్ని వేశాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా అయిపోయి చూడండి, జీడిపప్పు కూడా కలర్ మారిపోయింది కదా. అప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. మిగిలిన నెయ్యిలోకి రెండు కప్పుల కొబ్బరి తురుమును వేసుకోవాలి. నెయ్యి మీకు తక్కువగా ఉందనిపిస్తే మరొక స్పూన్ యాడ్ చేసేసుకుని ఈ కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లో కొన్ని సెకండ్ల పాటు మాత్రమే వేయించండి. కొబ్బరి అనేది మనకి క్విక్గా ఫ్రై అయిపోతుంది. ఎక్కువసేపు వేయించామంటే మనకి అంత బాగోదు. కొన్ని సెకండ్ల పాటు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న ఈ కొబ్బరి తురుమును ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల అటుకుల్ని వేసుకోండి. అటుకుల్ని శుభ్రం చేసేసుకొని వేయండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి అటుకుల్ని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. నాకైతే ఈ అటుకులు వేయించుకోవడానికి దాదాపు ఎనిమిది నుంచి పది నిమిషాల టైం పట్టిందండి. అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా అయిపోతాయి. అటుకులు అనేది కాస్త మెత్తగా ఉంటాయి కదండి, క్రిస్పీగా అయిపోవాలంటే కాస్త టైం పడుతుంది. అది కూడా మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంటని హైలో పెట్టేసామంటే త్వరగా మాడిపోతాయి తప్ప క్రిస్పీగా అవ్వవు. చూసారుగా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయిపోయి కాస్త రంగు మారాక ఇప్పుడు ఇందులోకి మనం బెల్లంని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని స్టెయినర్ సహాయంతో ఇందులోకి వడగట్టాలి. చూడండి, ఇక్కడ వాటర్ వడగట్టాక చూపిస్తున్నాను. మనకి బెల్లంలో చెత్త అలాంటివన్నీ ఉంటాయండి. ఖచ్చితంగా వాటర్ని మనం స్టెయినర్ సహాయంతో వడగట్టి వేసుకోవాలి. మీరు కావాలి అంటే ఈ బెల్లం ప్లేస్లో చక్కెరను కూడా వాడుకోవచ్చు. చక్కెరని కరిగించేసేసుకొని ఇందులోకి వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే చక్కెర అనేది మనకి త్వరగా కరిగిపోతుంది కాబట్టి ఇలా అటుకులు వేయించాక అప్పుడు చక్కెరని వేసేసుకొని తర్వాత అందులోకి రెండు కప్పుల వేడి వాటర్ని వేసేసుకొని మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లం వాటర్ వేసాక అంతా బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, వాటర్ అంతా కూడా అటుకులు పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకున్నాయి.
ఇప్పుడు ఏమాత్రం కూడా తడి లేకోకుండా ఇదంతా మంచిగా ఫ్రై అయిపోవాలి. అందుకని మంటని మీడియం ఫ్లేమ్‌లోకి, లో ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. అప్పుడు పూర్తిగా తడి అనేది లేకోకుండా మనకి ఇవి పొడి పొడిగా అయిపోతాయి. చూస్తున్నారుగా ఇక్కడ ఎక్కడే గాని మనకి తడి కూడా లేదు పెనం కింద కానీ చూడండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఈ స్వీట్ అనేది మనకి దాదాపు వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. త్వరగా చెడిపోదు. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుమును వేయించి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. కొన్ని యాలకుల్ని కూడా దంచి వేసుకోండి. మీరు తినగలిగే టేస్ట్ని బట్టి నాలుగు నుంచి ఐదు దాకా దంచి వేయండి. అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. మరొక నిమిషం పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. అప్పుడు అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే కొబ్బరికి కూడా స్వీట్ అంటుకోవాలి కదండి. అందుకని ఒక నిమిషం పాటు అంతా బాగా కలుపుతూ వేయించండి. అప్పుడు కొబ్బరి కూడా ఈ స్వీట్లోకి బాగా కలిసిపోతుంది. ఈ స్వీట్ అనేది మనకి దాదాపు పది రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకు ఈ ఛానలే కాకుండా మరొక ఛానల్ ఉందండి. మన రోజువారీ జీవితంలో health and skin, hair care, అలాగే హోమ్ టిప్స్, హోమ్ రెమెడీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీకు కావాలంటే ఆ ఛానల్ లింక్ని కామెంట్లో పిన్ చేస్తాను. ఒక్కసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకొని మన ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ రెసిపీకి వచ్చేస్తే ఇలా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. పైన కాస్త నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసి క్లిప్ మిస్ అయింది. ఎప్పుడైనా సరే ఏదైనా స్వీట్ చేసినాక లాస్ట్లో కొద్దిగా నెయ్యిని వేసామంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగా ఉంటుందండి. అంతేనండి, క్విక్గా చేసుకున్న ఈ స్వీట్ రెసిపీ చాలా అంటే చాలా రుచినిస్తుంది. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నారంటే చాలు, హడావిడి లేకోకుండా మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకున్న ఈ స్వీట్ని మనం చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ని మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.